పశుపోషకులందరూ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కట్ చేసి మళ్ళీ చేస్తాను.
ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ ప్రగతి రిసార్ట్. స్థాయి ఒంగోలు జాతి వృషభరాజు బండలాగుడు పోటీలు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన రెండు పళ్ళ విభాగమునకు, ఇరవై రెండో తేదీ నాలుగు పళ్ళ విభాగమునకు, ఇరవై మూడో తేదీ ఆరు పళ్ళ విభాగమునకు, ఇరవై నాలుగో తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ఇరవై ఐదో తేదీ పోటీలాగా బండి ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు. పశుపోషకులంతా కూడా ఆ పోటీల్లో కూడా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా మార్చి రెండో తేదీ రెండు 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 వేల ఇరవై నాలుగో తేదీ పల్నాడు జిల్లా రెంటచింతల మండలం సత్రశాలలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవ శివరాత్రి శుభ సందర్భంగా నిర్వహించే ప్రదర్శన కార్యక్రమాలు మార్చి రెండవ తేదీ నుంచి మొదలవుతాయి. పశుపక్షులందరూ కూడా ఆ పోటీల్లో కూడా పాల్గొనాలి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, Pragathi resort Vijayalakshmi dairy farms Hyderabad వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, Pragathi resort Shri Vijayalakshmi dairy farms Hyderabad, Arjun Karna జత.
రైతు బాగా రైతు బాగా గట్టి
రెండు వందల ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక!
రాయి పడ్డాక
రెండో జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ గంగా పార్వతీ సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో వెల్లువల జయంత్ గారు, చిన్నకల్లేపల్లి గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నుసం గోవిందరెడ్డి గారు తండ్రి యలమందారెడ్డి గారు వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి సహాయకులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాలు తిలకించడానికి వచ్చినటువంటి రైతు సోదరులకి, సోదరిమణులందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేసి రావాలి.
నువ్వేం మాట చేస్తావు? జూనియర్ తీసుకోవాలి. జూనియర్ ఎంత పోయింది? ఇది ఆడింది
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
రాజాన భయం తాకుతాడు స్వామి.
మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
తాగుతుంది.
మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్, హైదరాబాద్ వారి జత పోటీలో ఉన్నాయి.
గాలి పెట్టిన తాలుతుంది. కొత్త పాల కోడికి
ఆ! కేక! ఆహా! ఆ! కేక! ఆహా! బసవా! బాహుబలి!
ఆడలేడు ఆయన.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! బసవా! బాహుబలి! శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు,
వేట మొదలైంది.
శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత. మూడో జతగా శ్రీ గంగా పార్వతి సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో వెల్లువల జయంతి గారు, చిన్నకల్లేపల్లి గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఆ! కేక! ఆహాహా! తగ్గేదేలే. ఐదు రౌండ్లు పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహాహా! ఆ! బసవ! బాహుబలి! మాహిష్మతి! బల్లాల దేవా! కాలకేయ! ఆహా! ఆ! ఆ! ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! క్యారే! సిట్టింగా ఈరవ బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లట్టు గుంపులు రండిరా. ఆ! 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 బసవ! బాహుబలి! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడో జత వారు గంగా పార్వతి సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో నెల్లిమల్లి జయంత్ గారు, చిన్న కల్లేపల్లి గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వెల్లువల వెల్లువల
ఆహా! ఆహా! బసవా! బాహుబలి! ఆహా! ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆహా! కేక! ఆహా! ఆ! ఆహా! కేక! ఆ! ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి జత అబ్దుల్ కర్ణ జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ గంగా పార్వతి సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో వెల్లువల జయంత్ గారు, చినకల్లేపల్లి, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
అబ్దుల్ సత్తార్ గారును వల్లభనేని మోహన్ రావు గారు ఎత్తండి కంబైన్డ్ జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి.
కేక రావాలి, కేరింతలు కొట్టాలి. కేక, దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఆ! ఆహా! బసవా!
ఎద్దులు పెట్టినట్టుంది కానీ కాడి మళ్ళీ దెబ్బ కూడా కొట్టని అట్లా ముసలోడు ఓనరా ఎద్దులు ఓనరా అనుకుంటున్నాను.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి.
లేదండి రవిశంకర్ గారు, రవిశంకర్ గారు తప్పకుండా మిత్రమా, ఫోన్ చేయి ఎప్పుడంటే అప్పుడు రెడీ.
ఆహా! కేక! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాశం దప్పిడి దిప్పిడి.
సెల్ ఉంది, ఆ సెల్ గుచ్చుకోమంటే
పదకొండవ రౌండ్ ఐదు నిమిషాలు ఉన్నది సమయం. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
మంచిరా
ఆహా!
గత సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కాటం బేతిరెడ్డి గారు, కాటంవారిపల్లి, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు.
వద్దులే.
ఆహా! కేక! మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహాహాహాహా!
ముసలోడు
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
చూసినారులే స్వామి, వెనక్కి ఆ పగ్గ కాళ్ళలో పెట్టుకుండు. వాళ్ళు చూసినారులే, పడింది. పై కళ్ళ కింది కళ్ళ వదులుతాడు పగ్గాన్ని. సరే జరుగుతుంది.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మీరు మాట్లాడేది ప్రతి ఒక్కటి రికార్డ్ అవుతుంది.
గత సంవత్సరం రికార్డు నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. కాటం కాటంవారిపల్లి, ప్రకాశం జిల్లా.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! కేక! ఆహా! కేక! ఆహా!
మూడో జత బయలుదేరి రావాలండి. శ్రీ గంగా పార్వతి సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో వెల్లివల జయంత్ గారు, చిన్నకల్లేపల్లి, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి.
పదమూడు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పాత రికార్డు కావాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు పొట్లపాడు గ్రామానికి విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులందరూ భోంచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్రమ పద్ధతిలో వెళ్లి అందరూ భోంచేయాలి. ఆ యొక్క భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసిన వారు నొస్సం గోవిందరెడ్డి గారు, సన్నా చలమందారెడ్డి గారు. వారు ఏర్పాటు చేసినటువంటి ఆతిథ్యాన్ని అందరూ కూడా స్వీకరించాలి. త్వరగా వెళ్ళి. కరతో పడవరాదు. సారథులకు విజ్ఞప్తి. సమయం ఒక్క నిమిషమున్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పాత రికార్డు పోవాలంటే యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి ఈ రౌండ్లో. ముప్పై సెకండ్లు.
కర్త పొడవకూడదు.
సమయం పూర్తయినది. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ సన్నా రామకృష్ణ గారు, Pragathi resorts, Vijayalakshmi dairy farm, Hyderabad వారి జత లాగిన దూరం నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు అడుగులు. నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మాల్యం.